Okay sir. Okay sir. Okay okay sir.
ఈరోజు ఈ తిరంగా కార్యక్రమంలో భారతదేశానికి మేమందరం అండగా ఉంటాం, సైనికులకు అండగా ఉంటాం, ఈ ప్రభుత్వానికి అండగా ఉంటాం. ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము తోడుగా ఉంటాం. మీద మాకు ప్రేమ ఉంది. కన్న తల్లిని ఎంత ప్రేమిస్తామో ఈ దేశాన్ని అంత ప్రేమిస్తున్నామని ఈరోజు మన సైనికులందరికీ మనం చూపించిన ఔదార్యం, మనం చూపించిన ప్రేమ, మనం చూపించిన భక్తి, ఈ దేశం సమిష్టిగా ఉంటుంది. కులాలు, మతాలు, వర్గాలు అన్నీ కలిసి ఒకే తాటిపై నిలిచి భారతదేశాన్ని కాపాడుకుంటాయని చెప్పి ఈరోజు ఒకే నినాదంతో కావలిలో మనం చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నా. Thank you very much.
Good evening. ఈరోజు ఈ తిరంగా కార్యక్రమం మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. శుభ సందర్భంలో నేను చెప్పామంటే మన నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులు కూడా మన డిఫెన్స్ డిఫెన్స్ ఫోర్స్కి సంఘీభావం తెలుపుతూ వాళ్ళ విజయానికి ఆనందంగా మనం ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఎలాంటి నిర్ణయాలకైనా కూడా నూట నలభై రెండు మంది కోట్ల భారతీయులంతా కూడా సంఘీభావం తెలుపుతూ అందరూ ఒకతాటిపై.
Okay okay sir.